మనం చూస్తూ ఉన్నాం. భక్తులారా, శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవంలో సింహవాహన సేవ గురించి, ఆ సింహవాహనంపై అధిరోహించినటువంటి ఆ యొక్క దివ్యమంగళ విగ్రహమూర్తి అయినటువంటి శ్రీనివాస ప్రభువు మలయప్ప స్వామి వారి యొక్క వైభవాన్ని గూర్చి ఎన్నో ఎన్నో విశేషాలు వింటూ బ్రహ్మోత్సవ వైభవాన్ని తెలుసుకుంటూ మనం ఆ స్వామిని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ క్రమంలో ఆ బ్రహ్మమును గూర్చి మనం 9 రోజుల పాటు సృష్టి స్థితి లయ కారణభూతుడైనటువంటి తత్వం ఏ తత్వం ఉన్నదో ఆ తత్వాన్ని ఎరగడం కోసం ఈ యొక్క ఉత్సవ సేవలు మనం చేసుకుంటున్నాము అని చెప్పి మనం చెప్పుకున్నాం. మరి చూడండి, 9 రోజుల పాటు స్వామివారు శేషవాహనమని, సింహవాహనమని, సర్వభూపాల వాహనమని, కల్పవృక్షమని మొదలైనటువంటి వాహన సేవలలో మనకి కనిపిస్తూ ఉన్నారు. అయ్యా, వాహనం అంటే ఏమిటి? వాహయతి, మోసుకొని వెళ్ళేది అని చెప్పి. ఇప్పుడు మన శరీరము మనందరికీ ఒక వాహనం. మనం ఆత్మస్వరూపులము. వేద వేదాంత శాస్త్రాలు మనకి ఆ విషయాన్నే తెలుపుతూ ఉన్నాయి. నేను అనేటువంటి స్వభావ సిద్ధమైనటువంటి లక్షణం కలిగినటువంటి వాళ్ళం మనం. మిగిలినదంతా కూడా నాది, ఈ శరీరము నాది, ఈ చెయ్యి నాది, ఈ కన్ను నాది, నాది అని దేనిని మనం వ్యవహరిస్తామో అది నేను కాదు, నాకున్నది నాది అని చెప్పి మనం శరీరము నా శరీరం అంటున్నాం కనుక మనం శరీరం కన్నా భిన్నమైనటువంటి తత్వము కలిగినటువంటి వారం. ఆ రకంగా పరమాత్మ కూడా విశ్వశరీరుడు. ఈ యొక్క సమస్తమైనటువంటి విశ్వము యందు అంతర్యామిగా ఆయన వ్యాపించి ఉన్నారు. ఏ రకంగా అండి అనంటే, సాగరములు సముద్రముల యందు వ్యాపించి ఉన్నారు, పర్వతముల యందు వ్యాపించి ఉన్నారు. చెప్తున్నాడు, మృగాణాంచ మృగేంద్రోహం అంటున్నాడు పరమాత్మ. భగవద్గీత విభూతి పాదంలో ఆయన అంటున్నారు, కల్పవృక్షాన్ని నేనే, అలానే గరుత్మంతుడను నేనే, పక్షులలో అత్యంత ఉత్కృష్టమైనటువంటి శ్రేష్టముగా వాయువేగంతో వెళ్ళగలిగినటువంటి పక్షి గరుత్మంతుడు, అత్యంత బలమైనటువంటిది సింహము, అత్యంత పెద్దది బలానికి ప్రతిరూపమైనది అత్యంత పెద్దది ఏనుగు, ఆ గజేంద్రుడు, ఆ ఐరావతమును నేనే అంటున్నాడు పరమాత్మ విభూతి పాదంలో.
అలా ఈ సూర్యప్రభను నేనే, చంద్రప్రభను నేనే. ఏదైతే సూర్యుడి యొక్క తత్వము ఉన్నదో ఈ యొక్క సృష్టికి కారణభూతమైనటువంటి మన అందరం కూడా ఈరోజు ప్రాణాలతో నిలవటానికి నిరంతరం అవసరమైనటువంటి ఆ సూర్యప్రభ, ఆ సూర్యుడి యొక్క కాంతిని నేనే అంటున్నాడు పరమాత్మ. ఆ చంద్రకాంతిని నేనే. మీ అందరిలో రథము మీ శరీరముల యందు ఆత్మగా మీరందరూ ప్రకాశిస్తూ ఉన్నారే, ఆ ఆత్మను ప్రకాశింపచేస్తోంది నేనే అని చెప్పి రథాన్ని అధిరోహించి స్వామి ముందుకు సాగుతారు. అదేవిధంగా ఈ అవతారాలన్నిటినీ చూసిన అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఆదిశేషుడనే సర్పము ఆయనే. ఏ ప్రాణి వైభవం స్థావర జంగమాదులన్నిటిలో కూడా ఏదైతే జరాయుజ అండజ స్వేదజ ఉద్భిజ్యాలన్నింటిలో కూడా అది అనేక రకాలుగా ఈ యొక్క జన్మలు ప్రాణులకి ఏర్పడతాయి. జరాయుజములంటే మానవులు మొదలైనటువంటి ప్రాణులు, అండజములంటే గుడ్డు నుండి పుట్టేవి, స్వేదజములంటే చెమట మొదలైనటువంటి వాటి నుండి పుట్టేవి, ఉద్భిజ్యములంటే భూమిని చీల్చుకొని వచ్చేటువంటి విత్తనమును చీల్చుకొని వచ్చేటువంటి చెట్లు మొదలైనవి. ఆ వాటిల్లో కల్పవృక్షాన్ని నేనే, ఆ యొక్క సరీసృపమైనటువంటి ఆ యొక్క పాములలో ఆదిశేషుణ్ణి నేనే, ఆ పక్షులలో గరుత్మంతుణ్ణి నేనే, ఈ యొక్క సర్వభూపాలుణ్ణి నేనే అని చెప్పి అంతటా నేనే వ్యాపించి ఉన్నాను, సర్వత్రా అన్నిటి యందు నన్ను దర్శించండి, అదే మీకు మోక్షానికి అత్యంత విలువైన సులువైన మార్గమని చెప్పి స్వామి మనకి తన చెంతకు తన సాయుధ్యానికి ఏ రకంగా మనం చేరాలో ఈ 9 రోజుల పాటు వివిధ తన వైభవం చేత తనకున్నటువంటి అత్యద్భుతమైనటువంటి వైభవం స్వామికి ఐశ్వర్యస్య సమగ్రస్య ధైర్యస్య యశస్శ్రియ జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగైతీరితాః అని చెప్పి భగవంతుడంటే ఎవరనంటే ఐశ్వర్యము, ధైర్యము, యశస్సు, శ్రియము, జ్ఞానము, వైరాగ్యమనబడేటువంటి 6 రకాల కళ్యాణ గుణాలు ఎవరికైతే పరిపూర్ణంగా ఉంటాయో, ఎవరి సంకల్పం సత్య సంకల్పం అవుతుందో అటువంటి తత్వానికి భగవాన్ అని చెప్పి పేరు. అటువంటి పరిపూర్ణ తత్వమే ఆ యొక్క తిరుమల కొండపై వేంచేసి ఉన్నటువంటి ఆ యొక్క శ్రీనివాసుని యొక్క దివ్యతత్వం. అందుకే సమస్త ఋషులు బ్రహ్మాది దేవతల నిరంతరం ఇక్కడికి వచ్చి ఆ పరమాత్మ యొక్క వైభవాన్ని ఈ సృష్టిగా ఆ పరమాత్మ పరిణమించి మనందరికీ జీవులకి కర్మఫలాలన్నింటినీ కూడా అందిస్తూ తను ఆయన మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉన్నారు. అందుకే ఋషులు దేవతలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి నిరంతరం ఆ స్వామిని సేవిస్తారట. ఇటువంటి సందర్భాల్లో కూడా సకల దేవతా సమాహ్వానార్థం ధ్వజదండాగ్రే ప్రతిష్టాపిత సన్నిధానం యధత్తాం అని చెప్పి ఆ యొక్క గరుత్మంతుని యొక్క చిత్రపటాన్ని చక్కగా ధ్వజంపై, ఆ గరుడ ధ్వజాన్ని ఆ ధ్వజస్తంభంపై ఆరోహణ చేసినటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా చూశాం. అలా అత్ర్యాది సప్త ఋషయస్సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతమన్నట్టుగా దేవతలు మునులు నిరంతరం వచ్చి స్వామిని సేవిస్తూ ఉన్నారట. ఆ రకంగా మనము సేవిద్దాం, తరిద్దాం.